Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక లో బడ్జెట్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాట్ అండి. ఇందుట్లో మనకి తూర్పు ఫేసింగ్ అలాగే పడమర ఫేసింగ్ రెండు ఫేసింగ్లోనూ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి మనకి చాలా అందుబాటు రేట్లో ఉంటుంది. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇప్పుడు మనం చూస్తున్నది తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి శాంపిల్ పర్పస్ ఒక ఫ్లాట్ అయితే చూస్తున్నాము. అండ్ ఇది మనకి తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. అలాగే ఈ యొక్క బెడ్రూమ్కి మనకి స్లైడింగ్ డోర్స్, గ్లాస్తో కూడినటువంటి స్లైడింగ్ డోర్స్ అండ్ బాల్కనీ అయితే ఇచ్చున్నారు ఈ బెడ్రూమ్కి. అండ్ రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చున్నారు. ఎస్ఎఫ్టీ వచ్చేసి టోటల్ ఎస్ఎఫ్టీ పదకొండు వందలు ఇస్తున్నారండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్లో ప్రతిరోజు రియల్ ఎస్టేట్కి సంబంధించిన అన్ని ప్రాపర్టీస్ విజయవాడ లొకాలిటీలోవి అన్ని అప్లోడ్ చేయబడతాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయబడతాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేసి వాళ్ళు కూడా కొనే ఉద్దేశంలో ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సజెస్ట్ చేయండి. ఇక ఇప్పుడు చూస్తున్నది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో మనకి అటు కార్నర్లో కిటికీ అలాగే మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చున్నారండి. ప్లింత్ ఏరియా వచ్చేసి మనకి ఎనిమిది వందల ఇరవై మూడు ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై ఒక్క గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారండి. లొకేషన్ వచ్చేసప్పటికి విజయవాడ కానూరు ఏరియాలో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. అలాగే కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు అయితే చెప్తున్నారండి. చాలా మంచి రేట్ అని చెప్పుకోవచ్చు. కొత్త ఫ్లాట్ నలభై లక్షలకు వస్తుంది. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలియజేస్తాము. And please do subscribe for more videos.